Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET episode students. Today session వచ్చేసి తెలంగాణ నీట్ విద్యార్థులకి చాలామంది స్టూడెంట్స్ డిసప్పాయింట్ అవుతూ టెన్షన్ పడుతూ ఉన్నారు. రౌండ్ 1లో మాకు సీట్ అలాట్ కాలేదు సార్. పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్కి రౌండ్ 2లో సీట్ వస్తుందా రాదా సార్, అసలు సీట్లు మిగిలాయా లేదా సార్, ఆ కట్ ఆఫ్లను చూస్తుంటే మాకు భయం అవుతుంది సార్, మా మార్క్ ఏమో 400 అలా ఉన్నది, కట్ ఆఫ్ ఏమో 420 ప్లస్ అలా ఉంది సార్, 20 మార్క్స్ డిఫరెన్స్ ఉంటుందా ఉండదా సార్ చెప్పండి మీకు అని అడుగుతున్నారు. చాలామంది కాల్ చేస్తున్నారు. సో నేను వారి కోసం అని చెప్పేసి ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఎలా సీట్లు ఉన్నాయా లేదా, సీట్లు మీకు పాసిబిలిటీ ఉందా లేదా లాస్ట్ రౌండ్ వరకు. లాస్ట్ రౌండ్ అంటే సెకండ్ రౌండే అండి మేజర్గా. మ్యాక్సిమం సెకండ్ రౌండ్లోనే మ్యాక్సిమం సీట్స్ అయిపోతాయి. ఏమన్నా మిగిలితే మాపప్ రౌండ్ ఉంటుంది, ఇంకా సింగిల్ డిజిట్ సీట్స్ మిగిలితే స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. So second round is a very crucial round. Okay, ఇక ఫైన్ మ్యాక్సిమం సీట్స్ దీంట్లోనే రాబోతున్నాయి. సో సీట్స్ మిగిలాయా లేదా, కట్ ఆఫ్స్ ఎలా ఉంటాయో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. కొన్ని పేరెంట్స్ డిస్కషన్ చేసినవి కూడా మీ దగ్గర చెప్తాను. MBBS సీట్స్ మిగిలాయి ఫస్ట్. సార్ మీకు ఎలా తెలుసు సార్, కాళోజీ నారాయణరావు వాళ్ళు ఏమన్నా ఫోన్ చేసి చెప్పారా అని డౌట్ పడకండి. యాక్చువల్గా సింపుల్, వాళ్ళు ఇచ్చిన సీట్ మ్యాట్రిక్స్, అలాట్ అయిన సీట్స్ కౌంట్ చేస్తే మనకు ఐడియా వచ్చేస్తుంది, తెలిసిపోతుంది. ఓకే, సో మిగిలాయి మీకు అసలు యాక్చువల్గా సీట్స్ మిగిలకుంటే రౌండ్ 1 తోటి ఎండ్ అయిపోవాలి. రౌండ్ 1 రౌండ్ 2 అనేది ఉండాల్సిన అవసరం లేదు. 100% సీట్స్ ఫిల్ అయితే మనకు రౌండ్ 2 ఉండొద్దు, కానీ రౌండ్ 2 ఉంది. ఓకే, సో కొన్ని ఫ్యాక్టర్స్ని బేస్ చేసుకొని నేను క్లియర్గా చెప్తున్నాను. సీట్స్ మిగిలాయి, MBBS సీట్స్ మిగిలాయి. ఎన్ని మిగిలాయి అంటే నియర్లీ 1400 ప్లస్ మిగిలాయి, 14 to 1500. ఇంకా వెరీ గుడ్ న్యూస్ ఏంటంటే ఫాదర్ కొలంబో కాలేజెస్, కొన్ని కాలేజెస్ మీకు తెలియట్లేదు చాలా సీరియస్గా ట్రై చేస్తున్నాయి సీట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి. అయితే ఎవ్రీ మెడికల్ కాలేజ్ బెడ్స్ని ఇంక్రీజ్ చేసి సీట్స్ ఇంక్రీజ్ చేస్తాయి, చేసి అప్లై చేసుకుంటాయి, మాకు ఇంకా కొన్ని సీట్స్కి పర్మిషన్ ఇవ్వండి అని. అవి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. సో అలా సీట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మీకు ఎలా తెలుసు సార్ అవకాశం ఉంటుంది అని అంటే, ఆంధ్రప్రదేశ్లో ఇలానే ట్రై చేస్తే నియర్లీ 180 సీట్లు పెరిగాయి. రౌండ్ 1 అయిపోయిన తర్వాత అక్కడ ఇంకా ఒకటేసారి వెబ్ ఆప్షన్స్ పెట్టే అవకాశం ఉంటుంది. సో అలా మన దగ్గర కూడా ఇక్కడ తెలంగాణలో కూడా పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, నో డౌట్. అయితే నాకున్న పాసిబిలిటీస్ చెప్తాను. 100% seats are not filled. Okay, ఎలా తెలుసు సార్ అంటే కౌంట్ చేసుకోండి, ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని అలాట్మెంట్ అయినాయి, కాలేజ్ వైజ్ ఇచ్చారు కదా. సో అక్కడ మనకు తెలుస్తుంది క్లియర్గా ఎన్ని మిగిలాయి అంటే 1400, 1450, 1400 ప్లస్ వరకు అయితే పర్ఫెక్ట్గా మిగిలాయి. ఇంకా అన్ని ఎంఆర్సీ అవన్నీ కలిపితే ఇంకా 1500 వరకు వస్తుంది. ఫాదర్ కొలంబో ఇవన్నీ కలిపితే ఇంకా వస్తాయి సీట్స్. సరే, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయాలనుకోవట్లేదు. సో ఉన్న ఫ్యాక్ట్స్ చెప్తాను. ఇక్కడ నియర్లీ 1400 ప్లస్ సీట్స్ మిగిలాయి.
Maybe some students can go to in all India quota. ఇది మేబీ మీరు ఎంతో కొంత పర్సంటేజ్ పెట్టుకోండి. 100% ఇంకా తెలంగాణలో ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళందరూ జాయిన్ అవుతారు అని మాత్రం ఫిక్స్ చేసుకోకండి. ఇంతవరకు నేను చూడలేదు అలా, ఖచ్చితంగా చేంజెస్ జరుగుతాయి. Okay, maybe some students can go to all India quota. Next, some students not joined in least private colleges. అదేంటి సార్, మాకు అసలు సీట్ రావడమే గగనం ఉంటే కొద్దిమంది స్టూడెంట్స్కి సీట్ వచ్చినా జాయిన్ అవ్వరా అంటే వాళ్ళు they can prefer category B. Okay, ఇది ఎగ్జాంపుల్ కూడా చెప్తాను, క్లియర్ డిస్కషన్. ఒక పేరెంట్ ఫోన్ చేశాడు, లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది, వాళ్ళ పేరెంట్ డాక్టర్. సో డాక్టర్ యొక్క సజెషన్ ఏంటి అంటే, ఇక మా ఈ మార్క్ని బట్టి లీస్ట్ ప్రైవేట్ లేదా ఇంకా కొంచెం పైన కాలేజీ వస్తుంది. సో నాకు అలా ఇష్టం లేదు అక్కడ చదివించడం, నా కలీగ్స్ ఉన్నారు అపోలో కామినేనిలా డాక్టర్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, సో అక్కడ స్ట్రిక్ట్ ఉంటుందంట కదా, so then I can go to management అని మేనేజ్మెంట్ కూడా అప్లై చేశాడనమాట ఆ పేరెంట్. ఇక్కడ కేటగిరీ ఏ ఒక కాలేజ్ వచ్చింది, లీస్ట్ ప్రైవేట్ కాలేజ్ వచ్చింది. మనము ప్రయారిటీ ఆర్డర్లో లీస్ట్ ఇస్తాం కదా, everyone knows that one. So ఆ కాలేజ్ చదివించడం ఇష్టం లేదంట. ఎందుకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్ చెప్పారు. మా అబ్బాయిని ఒక టాప్ ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ చేయాలనుకుంటున్నాను, I can afford money arrange, money problem ఏం లేదు, మీరేమంటారు కేటగిరీ ఏ బి అని ఇలా మామూలుగా డిస్కస్ చేసాం. డిస్కస్ చేస్తే నేను చెప్పాను, సార్ మీరు అలా జాయిన్ చేస్తే చాలా హెల్ప్ అవుతుంది, కేటగిరీ ఏ బార్డర్ మార్కులో ఉన్న స్టూడెంట్స్కి ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే కేటగిరీ ఏలో వచ్చిన స్టూడెంట్ని వాళ్ళకు నచ్చినట్లు నచ్చిన కాలేజీలో చదివియాలని మేనేజ్మెంట్ కోటాలు అంటే ఇక్కడ ఈ స్టూడెంట్ రిపోర్ట్ చేయకపోవచ్చు, ఈ స్టూడెంట్ రిపోర్ట్ చేయడు, అపోలో కామినేని తీసుకుందామని ట్రై చేస్తున్నారు, అక్కడ ఈజీ వస్తుంది. ఎందుకంటే మేనేజ్మెంట్ కేటగిరీ బిలా ఈ కేటగిరీ ఏ లీస్ట్ స్కోర్ అంటే లీస్ట్ ప్రైవేట్ అంటే కేటగిరీ బిలో టాప్ ప్రైవేట్ అవుతుంది కదా, సో అక్కడ తీసుకుందామని చెప్తున్నారనమాట. అలాంటి parent not only one, minimum 2-3 parents దగ్గర డిస్కస్ చేశాను. So because some doctors children prefer to private colleges, ఇక వాళ్ళ రీజన్స్ ఏమన్నా ఉండని, వాళ్ళకి నచ్చినట్లు నచ్చిన వాళ్ళ పిల్లల్ని వాళ్ళకు తెలిసిన వాళ్ళ ప్రజెన్స్లో చదివించాలని అనుకుంటున్నారు. సో అలా కూడా జరుగుతుంది. అంటే మనం ఏమనుకుంటాం, సీట్ వచ్చిన వెంటనే ఇక జాయిన్ అయిపోతారు, సీట్స్ అన్ని బ్లాక్ అయిపోతాయి అనుకుంటాం కదా, ఇక్కడ చేంజెస్ ఉంటుంది. ఇది బయటికి అంత ఈజీగా రాదు, లోపల అంటే మనకు ఓన్లీ నేను డిస్కస్ చేశాను కాబట్టి నేను మీ దగ్గర రివీల్ చేస్తున్నాను. ఇది ఒక పాయింట్. నెక్స్ట్, కొద్దిమంది not reported, తర్వాత ఫ్రీ ఎగ్జిట్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, కొద్దిమంది ఫ్రీ ఎగ్జిట్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, రిపోర్ట్ చేసి తర్వాత ఫ్రీ ఎగ్జిట్ కూడా అవుతారు రౌండ్ 2 దగ్గర. ఓకే, కౌన్సిలింగ్ అంతా అయిపోయినాక మీకు అర్థమవుతుంది, అరే కట్ ఆఫ్ ఏంది, రౌండ్ 1లో మేము భయపడ్డాము, బట్ లాస్ట్ రౌండ్కి వచ్చేసరికి కట్ ఆఫ్ తగ్గిపోయింది అని సిచ్యువేషన్స్ వస్తుంది. నేను డ్రాస్టిక్ చేంజ్ అని చెప్పట్లేదు, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత టఫ్ అయితే ఉండదు. Parents, my dear parents and students, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత టఫ్ అయితే ఉండదు, దానికన్నా తక్కువనే ఉంటుంది cut off. Okay, in second phase you should keep all colleges. అందుకే నేను చెప్తున్నాను, సెకండ్ ఫేజ్లో మీకు ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళు అన్ని కాలేజెస్ పెట్టాలి. రౌండ్ 1లో కొద్దిమంది మిస్టేక్ చేసి 40 కాలేజెస్ పెట్టి సీట్ రాని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు రౌండ్ 2 కోసం టెన్షన్ టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి ఎలాగో మంచి కాలేజ్ రాదు. ఎందుకు మంచి కాలేజ్ రాదు అంటే వాళ్ళు టాప్ 40 కాలేజెస్ పెట్టారు కదా, 41 రావచ్చు కదా అని మీరు అనుకుంటారు, కానీ వాళ్ళు ప్రిఫర్ చేయలేరు. కానీ వీళ్ళకన్నా ర్యాంక్ ఎక్కువ ఉన్న వాళ్ళు ప్రిఫర్ చేసేసరికి 41 కాలేజీ కూడా సీట్స్ అయిపోతాయి కదా, అలా అనమాట. అందుకని డ్రాబ్యాక్ అది. మీరు రౌండ్ 2లో సీట్ రాని వాళ్ళు అన్ని కాలేజెస్ పెట్టండి, సీట్ రాని వాళ్ళు రౌండ్ 2లో అన్ని కాలేజెస్ పెట్టండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. Next round 1 cut offs already మీకు తెలుసు వెరీ క్లియర్గా, నా వైపు నుండి కూడా ఇవ్వాలని చెప్తున్నాను. ఓసీ 431కి కట్ ఆఫ్ అయింది మార్క్స్ రౌండ్ 1లో, ర్యాంక్ని బట్టి మార్క్స్ చూసి చెప్తున్నాను. రౌండ్ 1 కట్ ఆఫ్ ఇది. BCA 421, BCC 369, BCD 428 marks, BCE 420, SC 1 అయితే లీస్ట్ స్కోర్. రిమైనింగ్ సెకండ్ రౌండ్లో కూడా ఎంతమంది ఉంటే అంతమందికి SC1 వస్తుంది, తర్వాత మిగులుతాయి కూడా సీట్స్. SC2 వచ్చేసి 364, SC3 378, minority 410 ion college cut off ఉంది. ఇది మీకు తెలుసు, ఇది మీకు కావాలి యాక్చువల్గా. సార్ కట్ ఆఫ్ వచ్చినది మాకెందుకు, ఇప్పుడు మాకు వస్తుందా రాదా చెప్పండి, రౌండ్ 2 కానీ మాపప్ రౌండ్ కానీ. ఇంకొకటి మాపప్ రౌండ్ అన్నా రౌండ్ 3 అన్నా ఒకటే అండి. ఆ తర్వాత స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. కొద్దిమంది డౌట్ పడుతున్నారు రౌండ్ 3 తర్వాత మాపప్ రౌండ్ ఉంటుందా అని, అలా కాదు, రౌండ్ 2 తర్వాత ఇంకా ఎన్ని మిగులుతాన్ని మాపప్ రౌండ్, తర్వాత స్ట్రే వేకెన్సీ రౌండే ఉంటుంది. ఇప్పుడు నేను నా వైపు నుండి అలా చేసి చెప్తున్నాను. ఓసీ 405 ప్లస్, నేను లాస్ట్ టైం కూడా అలానే ఇచ్చాను, 405 ప్లస్. అదేంటి సార్ చాలామంది 410 ప్లస్, 420 ప్లస్, 410 ప్లస్, 15 ప్లస్ అంటున్నారు అంటే నా ఫ్యాక్టర్స్ని బట్టి నేను నాకున్న స్టూడెంట్ అండ్ క్లియర్ ఏమంటారు అనాలిసిస్ని బట్టి చెప్తున్నాను. 405 ప్లస్ వరకు పాసిబిలిటీ ఉంటుంది. చూద్దాం లాస్ట్ రౌండ్ వరకు, ప్రతి రౌండ్ నేను వీడియో చేస్తాను ఎలాగో. BCA 340 plus safe score, BCB 390 plus safe score, BCC 350 plus safe score, BCD 405 plus. ఇక్కడ BCD OC బాగా టఫ్ అయిపోతుంది సేమ్, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వీళ్ళు ఓపెన్లో వచ్చేసే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. So whatever maybe OC and BCD tally అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం ఏమని ఎక్స్పెక్ట్ చేస్తాం, ఓసీ ఎక్కువ ఉండాలి, BCD తక్కువ ఉండాలి కదా సార్ రిజర్వేషన్ అని అనుకుంటాం. రిజర్వేషన్లో కూడా కాంపిటీషన్ ఎక్కువ ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనకు అందరికీ మంచి స్కోర్ ఉందనుకోండి, సో ఈక్వల్ అయిపోతుంది. ఓకే, BCE 395 plus, B minority 390 plus minority. Okay, SC 1 all students నాకు తెలిసి ఇన్ MBBS మెడికల్ కౌన్సిలింగ్ హిస్టరీలోనే సీట్లు మిగిలిన సందర్భం నాకు తెలిసి ఇదే అనుకుంటా, SC 1 ఈ ఇయర్. అంటే కాంపిటీషన్ రాసిన ప్రతి ఒక్కరికి రావడం. ఓకే, అలాంటి సిచ్యువేషన్ ఈ ఇయర్లో చూస్తున్నాం మేము. అది ఎంత స్కోర్ ఉంటే అంత, ఎంతమంది ఉంటే అంతమందికి వచ్చేస్తుంది SC 1లో. SC 2లో 355 ప్లస్, SC 3లో 370 ప్లస్, ST 370 plus. Sir ఇవి ఫిక్సా? ఇంకా మీరు మళ్ళీ సెకండ్ రౌండ్ తర్వాత చేంజ్ చేస్తారా అంటే చూడండి, మేము round starting cut provisional list తర్వాత ఇచ్చాను, ఇప్పుడు ఇస్తున్నాను, తర్వాత రౌండ్ 2 తర్వాత నేను ఇస్తాను. స్లైట్గా 3 to 4 marks changes ఉంటుంది అంతే. ఇంకొకటి సీట్స్ ఇంక్రీజ్ అయ్యాయి అనుకోండి, ఒక్కసారిగా మనకు చేంజ్ కనిపిస్తుంది. అది తక్కువ చేంజా పెద్ద చేంజా పక్కన పెడితే చేంజ్ అయితే కనిపిస్తుంది చాలా ఇక్కడ. ఓకేనా? సో ఇది అంతేగాని 420 అయితే ఉండదు కట్ ఆఫ్, అలా అని చెప్పి 390 కూడా ఉండదు. ఓసీలో 390కే ఓసీ వచ్చే పాసిబిలిటీ ఉంటుందా అని ఒక 5 మార్క్స్ 3 మార్క్స్ 4 మార్క్స్ చేంజ్ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది. నేను దీన్ని బట్టి వెరీ క్లియర్గా చెప్తున్నాను. నెక్స్ట్ ఇన్ సెకండ్ ఫేజ్ ఎలా అలాట్ చేస్తారు సార్? సెకండ్ ఫేజ్లో ఎలా అలాట్ చేస్తారంటే సెకండ్ ఫేజ్ కూడా మెరిట్ బేస్డ్గానే అలాట్ చేస్తారు. అంతేగాని సీట్ రాని వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్, రౌండ్ 1లో సీట్ వచ్చిన వాళ్ళకి సెకండ్ ప్రిఫరెన్స్ అలా ఉండదు. ఓకే, రౌండ్ 1లో సీట్ వచ్చి మెరిట్ ఉంటే ఫస్ట్ ఆ అబ్బాయిని అడుగుతారు, మీరు అప్గ్రేడ్ పెట్టుకున్న కాలేజ్ ఏంటి, అది అలాట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. ఎనీ రౌండ్ మెరిటే, ర్యాంక్ మంచి మెరిట్ అంటే ర్యాంక్ మంచి ఉన్న వాళ్ళకి ఫస్ట్ కౌన్సిలింగ్ కంప్లీట్ అవుతుంది అనమాట. తెలంగాణలో టాప్ ర్యాంకర్ని ఫస్ట్ కంప్లీట్ చేస్తారు కౌన్సిలింగ్ని. ఓకే, ఈ అబ్బాయి కష్టపడి మార్కులు తెచ్చుకున్నాడు కదా, ఈ అబ్బాయి ఏం అడిగాడు లేదా ఈ అమ్మాయి ఏం అడిగిందని ఆ కాలేజ్ అలాట్ చేసిన తర్వాత కిందికి వస్తుంటారు అనమాట. అలా మెరిట్ బేస్డ్గా. నెక్స్ట్, ఎందుకంటే ఒక స్టూడెంట్ ఒక పేరెంట్ అడిగాడు, సీట్ రాని వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారా సార్ సెకండ్ ఫేజ్లో, ఆ సీటు వచ్చిన వాళ్ళ అప్గ్రేడ్ కంటే అన్నారు. అలా కాదు, మెరిట్ బేస్డ్ ఫైనల్గా. నెక్స్ట్ ఎలా చేంజెస్ జరగబోతున్నాయో చెప్తా చూడండి. ఇక్కడ మీరున్నారు not allotted students, seats allot కాలేదు. ఓకే, ఇక్కడ వీళ్ళకి ఎక్కడ పాసిబిలిటీ ఉంటుంది అంటే పైన ఎవరున్నారు ఫస్ట్ ఇండియా మొత్తంలో ఎయిమ్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ కదా, ఎయిమ్స్, సెంట్రల్ యూనివర్సిటీ, జిప్మర్ కదా. కొద్దిమందికి తెలంగాణ స్టేట్ నుంచి గాంధీ ఉస్మానియాలో వచ్చింది రౌండ్ 1లో, కానీ అవతల all India quota round 2 results కూడా వచ్చాయి, ఒకటేసారి జరిగిపోయింది ఇది. ఇప్పుడు అక్కడ ఆల్ ఇండియా కోటా కూడా రిపోర్ట్ చేయొచ్చు, ఇక్కడ తెలంగాణలో కూడా రిపోర్ట్ చేయొచ్చు. ఇక్కడ తెలంగాణ వాళ్ళకి గాంధీ ఉస్మానియా వచ్చింది, అక్కడ వేరే మంచి కాలేజ్ వచ్చింది. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే students if get seat in all India quota వీళ్ళు జంప్ అవుతారు ఇక్కడికి.
చాలామంది జంప్ అవుతారంటే చాలా తక్కువ చేంజెస్ ఉంటాయి, బట్ పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, ఈ గాంధీ ఉస్మానియాలో వాళ్ళు ఏం చేస్తారు, ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతారు, ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతారు. ఇక్కడ వేకెట్ ఉంటాయి కదా కొన్ని, గాంధీ ఉస్మానియాలో కొంచెం వేకెట్ ఉంటాయి కదా, దీంట్లోకి ఎవరు వస్తారంటే రౌండ్ 1లో కామినేని కింద ఉంటారు కదా, Kamineni, Mahabubnagar government medical college, Nizamabad medical college, sorry వీళ్ళు KMC medical college, Gandhi Osmania వాళ్ళని అప్గ్రేడ్ పెట్టుకుంటారు కదా, ఈ స్టూడెంట్స్ ఇక్కడ జంప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువనా అంటే తక్కువనే అనుకోండి, బట్ చేంజెస్ ఉంటాయి. నేను 1% పాసిబిలిటీ ఉన్నా నేను చెప్తున్నా. సో మెనీ స్టూడెంట్స్ రౌండ్ 1లో నార్మల్ కాలేజ్ నుంచి బెస్ట్ కాలేజీకి జంప్ అవుతారు. ఇప్పుడు not allotted students ఉంటారు కదా, వీళ్ళకి ఇక్కడ లైన్ క్లియర్ అవుతుంది. సో not allotted students వచ్చి ఇక్కడ కూర్చునే ఒక పాసిబుల్ వే చెప్తున్నా, ఒక పాసిబుల్ వే ఇక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. రౌండ్ 1 చూసి డిసైడ్ కాకండి. మీరు కావాలంటే ఆల్ ఇండియా రౌండ్ 1 రౌండ్ 2 చూడండి తగ్గింది, ఆంధ్రప్రదేశ్ రౌండ్ 1 ఇప్పుడు రౌండ్ 2 వాళ్ళది వస్తుంది చూడండి తగ్గి, ప్రతి దాంట్లో క్లియర్ డేటా ఇస్తున్నారు. తెలంగాణలో కూడా అంతే, రౌండ్ 2లో ఖచ్చితంగా కట్ ఆఫ్ తగ్గుతుంది. ఫైనల్ రౌండ్ వరకు వచ్చేసరికి ఈ రకంగా ఉండే అవకాశాలు ఉంటుంది. ఓకే, సో మీరు ఇంకొకటి my dear students and parents మళ్ళీ చెప్తున్నాను, సీట్ వచ్చిన వాళ్ళందరూ రిపోర్ట్ చేస్తారా అంటే 100% అయితే చెయ్యరు. నేను చెప్పాను కదా, కొద్దిమంది బెస్ట్ ప్రైవేట్ కాలేజ్ కోసం మేనేజ్మెంట్ చేస్తున్నారు, వాళ్ళు అఫోర్డ్ చేయగలరు, వాళ్ళ సర్కిల్ ఉంది కాబట్టి అలాంటి అబ్నార్మల్ చేంజెస్ని కూడా మనం గమనించవచ్చు. సీట్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. సో లాస్ట్ వరకు బార్డర్ మార్కులు ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు గివ్ అప్ ఇవ్వకండి. ఓకే, ట్రై చేయండి. ఓకేనా my dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. మీకు ఎవరికైనా ప్లాన్ బి ఉందంటే BDS notification కూడా వచ్చింది, దాన్ని కూడా అప్లై చేసుకోండి. దాని గురించి కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. సో మంచి అవకాశాలని అంటే గివ్ అప్ ఇవ్వకుండా లాస్ట్ మినిట్ వరకు ట్రై చేయండి. ఓకేనా, thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.